Hi everyone, good morning అండి. ఈరోజు ఉగాది స్పెషల్ మ్యాంగో పులిహోర, మామిడికాయ పులిహోర. చూడండి, ఇది ఒక మామిడికాయ, కొంచెం కొత్తిమీర, మిర్చి ఒక ఫోర్ ఫైవ్, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, యాజ్ యూజువల్ ఉప్పు. దీనికి దీనికి సీక్రెట్ ఒక పొడి అండి. దీనికి కావాల్సినది, దీనికి టేస్ట్ ఇచ్చేది, ఫ్లేవర్ ఇచ్చేది ఏంటంటే ఇదేనండి. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులండి. ఇది డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇదండి, ఓకే, లైట్గా వేయించుకోవాలి. ఊరికే లైట్గా అట్లా వేసుకొని అయిపోయింది. ఇది పౌడర్ చేయండి లైట్గా. ఇది చిన్న రోల్లో వేసి లేకుంటే మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేయాలి. ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. నెక్స్ట్ యాజ్ యూజువల్గా అన్నీ మనకు తాలింపుకి ఏమేమి అవసరమో అవన్నీ వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆవాలు, జీలకర్ర మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే నేను కొంచెం వేసాను. ఇదండి మినపప్పు, శనగపప్పు, అవి కొంచెం వేగనిద్దాం స్లోగా. పల్లీలు అవన్నీ చూడండి. పచ్చిమిర్చి వేసా, ఎండుమిర్చి వేసేసాం కదా. ఇది కొంచెం దోరగా ఇదండి, దోరగా వేగింది కదా, ఎక్కువ లేకుండా. కరివేపాకు బాగా చిటపట్లాడాలి. మామిడికాయ కొంచెం అట్లా లైట్గా ఫ్రై కానియాలి, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ పసుపు, ఇప్పుడు ఇదండి ఈ పౌడర్ ఉంది కదా, జీలకర్ర మెంతులు మిరియాలు, జీలకర్ర మెంతులు మిరియాల పౌడర్ రోట్లో వేసి దంచామండి. ఇది ఇది ఒక్క నిమిషం ఫ్రై కానివ్వండి. ఉప్పు దీనికి సరిపడినంత, రైస్కి సరిపడినంత ఒక టూ స్పూన్స్. ఆల్రెడీ రైస్ వండి పెట్టుకున్నామండి మేము. రైస్ మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. రైస్ వండి పెట్టాము ఆల్రెడీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదండి ఇంత చక్కగా కలిపేసాను. ఈ పొడి వేసాం కదండి, ఇది మిరియాలు జీలకర్ర మెంతులు పౌడర్ వేసాం కదా, రియల్లీ వెరీ టేస్టీ అండి. ఉప్పు సరి చూసుకోండి అవసరమైతే. గార్నిష్ కొంచెము ఉప్పు వేసాము, ఉప్పు కొంచెం సరిపోలేదు, అంతే. కొంచెం అంతే. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Like చేయండి. చూడండి, ఇది ఒక సపరేట్ సీక్రెట్ పౌడర్ వేసాం కదా, జీలకర్ర మెంతులు మిరియాల పొడి. ఇది వేసినందుకు ఈ మ్యాంగో పులిహోరకు, మూడు మామిడికాయ పులిహోరకు చాలా టేస్ట్ వచ్చిందంటే చాలా బాగుంది. చూడండి, మీరు కూడా చేసుకోండి, ఎలా ఉందో చెప్పండి. ఇట్లా న్యూ రెసిపీస్ కోసము follow my channel the bestie Esther the Bestie అండి. Thank you for watching.